Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక మనకు పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రైతు రుణమాఫీని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద మొదటి విడత అంటే రైతు రుణమాఫీని మూడు విడతల్లో పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రేపటి నుంచే మొదటి విడత పంపిణీని ప్రారంభిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తారో రైతు రుణమాఫీ కింద, అలాగే మనకు ఏ రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మొదటి విడతగా రైతు రుణమాఫీ మొదటి విడతగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అరవై వేల రూపాయల వరకు కూడా మొదటి విడత రైతు రుణమాఫీని విడుదల చేస్తున్నామని ప్రకటించారు. ఇక రేపటి నుంచి ప్రారంభమయ్యి వచ్చే నెల పదహైదో తారీఖు లోపు పూర్తి స్థాయిలో అంటే ఆగస్టు పదహైదు లోపు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు లక్షల రూపాయలను పూర్తి చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మొదటి విడత డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోమని కూడా రైతులందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అందరికీ నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఇప్పటికే మనకు డబ్బులు వేయాల్సి ఉన్నా కూడా మనకు ఇంకా మనకు డేట్ అనేది విడుదల చేయకపోవడంతో మనకు ఆగిందనమాట. కాబట్టి ప్రస్తుతానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా డబ్బులు వేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారో ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే తీసుకొచ్చారనమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకుని వారు, అలాగే గతంలో ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు, వారందరికీ కూడా ప్రస్తుతానికైతే డబ్బులు వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకా డేట్ అయితే విడుదల చేయలేదు, కానీ ప్రస్తుతానికైతే రైతులకైతే ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తారనేది క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత నిధులైతే పడుతూ ఉన్నాయి. ఇక ఈ పదిహేడు విడత నిధులతో పాటు మనకు ఈ అన్నదాత సుఖీభవ కథ సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.